ఈరోజు రాజకీయాలు పక్కన పెడదాం, ఆ మనస్తత్వం తనకు అలవాటైన తర్వాత తనకి ఎప్పుడు తన మీద తనకు నమ్మకం ఉండదు. మీరు గుర్తుపెట్టు, మీకైనా కూడా, నాకైనా కూడా, నా బిడ్డలకైనా కూడా చెప్తున్నా, తన మీద తనకు నమ్మకం లేనివాడు ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడతాడు, అది చేసుకుంటే ఇది చేసుకుంటాను. ఇప్పుడు అలా అనకూడదు. నాయకుడు అనేవాడు తనకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జీవితంలో ఎప్పుడు కూడా నాన్నగారు కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పుడు కూడా అలా నువ్వు మాట్లాడినావంటే నీ కింద ఉన్న వాళ్ళకి ముందు ధైర్యం చచ్చిపోతుంది. ఫస్ట్ నీకు పదవులు పక్కన పెడదాం, కింద ఉన్న ధైర్యం చచ్చిపోతే నీకు ముందు ధైర్యం పోతుంది, వాళ్ళ ధైర్యం పోతుంది. ఒక నాకన్నా పెద్దోడు ఆయన, నిజంగా ఆయన కూడా చెప్తున్నాను, ఆయన కూడా నువ్వు ఎప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడు. ఎలక్షన్ ముందు నేను చెప్పుండొచ్చు, కానీ ఆ రోజు ఎందుకు చెప్పలేదంటే నేను కౌంటర్ చెప్తా చెప్పినది కూడా తను నాలుగో తేదీ తనకు ఓటు వేయకపోతే, తను ఓడిపోతే నేను నాలుగో తేదీ తర్వాత నేను ఉండను అనేటువంటి తన మాట మాట్లాడుతున్నప్పుడు సరే జనాలు అట్లా నమ్మి ఓటేస్తే వేయలేదా వదిలి రాని చెప్పాను. నేను కౌంటర్ వీళ్ళు కౌంటర్ ఇస్తామంటే వద్దని చెప్పాను. మీరు ఎలక్షన్ లేదు, ఎలక్షన్ అయిపోయింది, బ్యాట్ బాల్ స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళిపోయిన ఇప్పుడు చెప్తున్నా, నాన్న కూడా చెప్తున్నా, ఎప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడకు. ఒకసారి నువ్వు అలా మాట్లాడడం ప్రారంభం చేస్తే భవిష్యత్తులో నీ మీద నీకు నమ్మకం పోయి, నీ నాయకత్వం మీద అవతల వ్యక్తి నమ్మకం పోయి తర్వాత ఒంటరిగా మిగులుతాడు. ఈరోజు తనకు అర్థం కాదు. నా మీద పోరాటాలు చేసినప్పుడు అనేక కేసులు పెట్టారు, సబ్ జైల్లో పెట్టారు, డిస్ట్రిక్ట్ జైల్లో పెట్టారు, సెంట్రల్ జైల్లో పెట్టారు, కడప సెంట్రల్ జైల్లో పెట్టారు, నెల్లూరు సెంట్రల్ జైల్లో పెట్టారు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు, జైల్లో నన్ను కొట్టారు, తమిళనాడు తీసుకెళ్ళి కొట్టారు. పోరాటాలు ఉన్నాయి. కానీ ఏ రోజైనా కూడా మీరే చెప్పండి, నా నోట్లో నుంచి ఏ రోజైనా కూడా ఇంత దాడులు చేసినా, ఇంత కొట్టినా, నన్ను ఏమి చేసినా నేను బయటకు వచ్చి ఇట్లా నిలబడ్డాను తప్ప ఇంత చేశారు కాబట్టి నేను ఎప్పుడు మాట్లాడాల, మాట్లాడే ధైర్యం కూడా నాకు లేదు. ఎందుకంటే అలా మాట్లాడాల్సి వచ్చిన రోజు రాజకీయాలు వదిలేయచ్చు అనుకున్నాను నేను. ఈరోజు చెప్తున్నా, అలా నాకు ఇది జరగకపోతే నేను ఏదో చేసుకుంటానని మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే మీ పిల్లలు కూడా చెప్తున్నా, మా నాయకులు కూడా చెప్తున్నా, అలా ఆలోచన వచ్చిన రోజు రాజకీయాలు వదిలేసి భార్య పిల్లల చుట్టూ సేద్యం చేసుకోండి. నాయకుడు నేను ఎప్పుడు అలా ఉండకూడదు. ఈరోజు నాకే వ్యక్తిగతంగా తన మీద ఏం లేదు, నిజంగా నాకు అవసరం కూడా లేదు, తన మీద కోపం పెంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీకు చెప్తున్నా, ఈరోజు మీ ద్వారా చెప్తున్నా, నాన్నగారికి చెప్తున్నా, ఆయనకే చెప్తున్నా, శ్రీమతి నాన్నగారికి కూడా చెప్తున్నా, మాకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదు, ఎవరి మీద మాకు శత్రుత్వం లేదు. నేను రాజకీయ ప్రత్యర్థిగా నేను చూశానా తప్ప నేను శత్రువుగా ఇప్పుడు నేను చూడలేదు. రాబో రోజుల్లో నిజంగా రాజకీయాల్లో ఇలాగే కొనసాగితే ఈ డీలిమిటేషన్ అయితే రాజకీయ ప్రత్యర్థి కూడా భవిష్యత్తులో మీరు మాకు కాకపోవచ్చు, నియోజకవర్గాలు సపరేట్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత దాడులు చేయాలా, వ్యక్తిగత ద్వేషం పెంచుకోవాలా, రాజకీయ ప్రయోజనం కోసం ఒక మనిషిని కేసుల్లో ఇరికించాలా తనే మన స్టేట్మెంట్ ఇచ్చాడు.